ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే rachamallusivaprasad రెడ్డిపై tdp మాజీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి నిప్పులు చెరిగారు. జూదం గురించి రాచమల్లు మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లినట్లు ఉందని ఎద్దేవా చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కడప జిల్లాలో జూదాన్ని ప్రవేశపెట్టిందే రాచమల్లు అని స్వయంగా తన ఇంట్లోని జూద క్లబ్బులు నిర్వహించిన చరిత్ర అని విమర్శించారు. పోలీసు అధికారులపై ఆయన కురుస్తున్న పొగడ్తలు కేవలం తన బావమరిది బంగారు మునిరెడ్డిని కాపాడుకోవటానికి చేసుకున్న చీకటి ఒప్పందాల్లో భాగమేనని ఆరోపించారు. ఇకనైనా
rachamallusivaprasad Reddy గారు యాక్చువల్గా ఆయన మాట్లాడే మాటలకు గత కొద్ది రోజులుగా నేను కూడా ఆయనకు జవాబు చెప్తే కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఆయన వదిలేసినాం. కానీ ఆయన ఏం చేస్తాడంటే లాస్ట్కు ప్రజలను తప్పుదోవ పట్టిస్తా, తన వాయిస్ని అంటే తన ప్రెస్ మీట్లను డబ్బులకు అమ్ముకుంటా. దానికి ప్రజలకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా వచ్చినటువంటి సిఐ గారు చాలా నిజాయితీగా ఆయన పని చేస్తున్నాడు. ఆయనను నియమించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కావచ్చు, డిఐజీ గారు కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే ఆయన నియమించినారు. కారణం ఏంటంటే శాంతి భద్రతలు ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరగకుండా ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయనను నియమించినారు. ఆయనను పొగుడుతూ ఈయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. 100కు 100% సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు చాలా హానెస్ట్గా పనిచేస్తున్నారు, అది ఓకే. ఈయన ప్రెస్ మీట్లు పెట్టేదానికి ప్రొద్దుటూరు ప్రజలకు నేను వివరంగా ఈ విషయం తెలియజేయాలనుకుంటున్నా. ఈయన దత్తపుత్రుడు అని చెప్పే వ్యక్తి ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రహస్య మిత్రులతో డబ్బులు తీసుకొని శ్రీరామ్ అనే సిఐ గారిని ఎట్లా తిరిగి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ చేపియాలా? కారణం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీలో లాస్ట్లో వచ్చినటువంటి రాచమల్లు కోవర్టులు, అలాగే రాచమల్లుతో ఇప్పటికీ సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు, వాళ్ళ ముఖ్య ఉద్దేశం.